అందరికీ నమస్తే. మరి DSC ఎగ్జామ్స్ అనేది రేపటి నుండి జరగబోతుంది. కాబట్టి DSC అభ్యర్థులు, రేపటి నుండి రాయబోయే DSC అభ్యర్థులకు సూచన ఏంటంటే, పేపర్లో ఏవైతే మీకు నూట అరవై బిట్లు ఇస్తారో, నూట అరవై బిట్లు అనేది అందులో Telugu, English, maths, science, social, pedagogy, it means psychology, perspective, G K, current affairs అన్నీ ఇస్తాడు. అయితే యాజ్ ఏ DSC టాపర్గా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, కొంతమంది రాసిన వాళ్ళు ఉంటారు ఎగ్జామినేషన్స్, మరి కొంతమంది కొత్త వాళ్ళు ఉంటారు. సాధారణంగా రాసిన వాళ్ళు అవ్వచ్చు, కొత్త వారు అవ్వచ్చు. మీకు ఇచ్చే నా సలహా ఏంటంటే, నా సలహా పేపర్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే రకరకాల సబ్జెక్ట్స్ ఉంటాయి. కొంతమందికి మ్యాథ్స్ చాలా డిఫికల్ట్ అనుకుంటాం. డిఫికల్ట్గా ఉన్న మ్యాథ్స్ని వెనక్కి పెట్టండి. కొంతమందికి ఇంగ్లీష్ డౌట్ అనుకుందాం, ఇంగ్లీష్ని వెనక్కి పెట్టండి. కొంతమంది సోషల్ డౌట్ అనుకో, సోషల్ వెనక్కి పెట్టండి. మీకు ఏదైతే బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుందో ముందు ఆ సబ్జెక్టులోకి వెళ్ళిపోండి. దానివల్ల ఏమవుతుందంటే, స్టార్టింగే ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ చేయడం వల్ల నీలో పాజిటివ్ యాటిట్యూడ్ పెరిగి బ్రెయిన్ కొద్దిగా షార్ప్ అవుతుంది. మరికొద్దిగా డెప్త్, మైండ్ అనేది డెప్త్లో ఉంటూ ఉంటూ ఆహ్లాదకరంగా ఉంటూ మైండ్ బాగా పనిచేస్తుంది. కాబట్టి ఫస్ట్ నుంచి చివరి ఒకటో బిట్ నుంచి నూట అరవై బిట్ వరకు కంటిన్యూ వెళ్ళిపోకండి. మీ డిఫికల్టీ టాపిక్ని పక్కన పెట్టి, సబ్జెక్ట్ని పక్కన పెట్టి, అందులో వన్ టూ ఒకటో నెంబర్ నుంచి చూసేకండి. మీకు ఏది బాగా ఇంట్రెస్ట్ ఫస్ట్ అందులోకి వెళ్ళిపోండి. మీకు ఏదైతే డిఫికల్ట్గా ఉందో లాస్ట్లో వదలండి. సో టైం చూసుకుంటూ, ఎందుకంటే మనం ఆన్లైన్ కాబట్టి బిట్టును చదివేటప్పుడు బిట్టు పైకి వెళ్తుంది, ఆన్సర్స్ కిందన ఉంటాయి. లేక ఆన్సర్స్ అనేవి కిందన ఉంటాయి, బిట్టు పైన ఉంటుంది. ఒకసారి డ్రాగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం. ముఖ్యంగా మ్యాథమెటిక్స్కి ఎక్కువ ఈ ప్రాబ్లం కనిపిస్తుంది. కానీ టైం సేవ్ చేసుకొని మీరు ఆ బిట్ని సేవ్ చేశారా లేదా, ఆ బిట్ సేవ్ చేసి ఉందా లేదా, ఒక్కోసారి తొందరపాటు పడతాం. కాబట్టి బిట్ సేవ్ అయిందో లేదో కూడా చూసుకోండి. మళ్ళీ మన బ్యాక్ వచ్చి ఎడిట్ చేసి మళ్ళీ సేవ్ చేసాం లేదో చూసుకోండి. స్టార్టింగ్ నుంచి ఒకేలా వెళ్ళకండి. డిఫికల్టీ సబ్జెక్ట్ని బ్యాక్ పెట్టండి. మీకు ఏదైతే బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుందో దానికి ముందుకు రండి. అలాగే ఏ ఒక్క బిట్ను వదలకుండా సాధారణంగా ఎలిమినేషన్, ఒక్కొక్క బిట్ మనకు ఆన్సర్స్ రాకపోవచ్చు, అందులో ఎలిమినేషన్ కూడా చాలా చక్కగా చేయగలగాలి. చాలామంది అనుకోకుండా రైట్ అవుతుంటే అది అనుకోకుండా రైట్ అయిపోయింది అనుకుంటున్నా కాదు, బట్ అది అవగాహన, డెప్త్, అది డెప్త్ అనాలిసిస్ బట్టి అవి రైట్ అవ్వచ్చు ఆటోమేటిక్గా మనకి. కాబట్టి మీ అందరూ కూడా స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. అలాగే స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఏదైతే రాష్ట్రం మొత్తం మీద అందరూ ఒత్తిడితో గురవుతున్నారు, మీరే కాదు మొత్తం రాష్ట్రం మొత్తం అందరూ ఒత్తిడితోటే ఉన్నారు. ప్రతి ఒక్క ninety percent ninety five ninety five percent వరకు ఆస్పిరెంట్స్ అందరూ ఒత్తిడిలో ఉన్నారు. కాబట్టి అందరికీ డిఫికల్ట్ ఇది. నీకే డిఫికల్ట్ అనుకుంటున్నావు, సిలబస్ చాలామందికి అవ్వలేదు, నీతో పాటు చాలామందికి సిలబస్ అవ్వలేదు. సో అందరికీ సిలబస్ అవ్వలేదు కాబట్టి, నీకు సిలబస్ అవ్వలేదు కాబట్టి అందరికీ సమానమైన ఒత్తిడే ఉంటుంది. అది ముందు గమనించుకో.
ఒక సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు ఇంకో సబ్జెక్ట్ మర్చిపోయినట్టు అనిపిస్తుంది. కావాలని చూడండి, సైకాలజీ చదువుతుంటే జీకే మర్చిపోయినట్టు అనిపిస్తుంది, జీకే చదువుతుంటే ఇంగ్లీష్ మర్చిపోయి అనిపిస్తుంది, ఇంగ్లీష్ చదువుతుంటే సోషల్ మర్చిపోయి అనిపిస్తుంది అనిపిస్తుంటుంది. అది మర్చిపోవడం కాదు, అది ఒక చిన్న ఫీల్, అది ఒక ఫీలింగ్, మర్చిపోతున్నామనే ఫీలింగ్. అది మర్చిపోము. నాలుగు ఆప్షన్లు ఖచ్చితంగా మళ్ళీ మనకి గుర్తొస్తుంది, ఖచ్చితంగా ఆన్సర్ నువ్వు చేసేస్తావు అది. కానీ మర్చిపోయా అని చెప్పి స్ట్రెస్ కొంతమంది ఫీల్ అవుతారు. అది మర్చిపోవడం కాదండో, అది ఒక రకమైన ఫీల్. ఈ సబ్జెక్ట్లోకి వెళ్ళేటప్పుడు ఆ సబ్జెక్ట్ గుర్తు రావట్లేదు, ఆ సబ్జెక్ట్ మనకి ఫిల్ ఇన్ the blanks రాయం కదా, ఆప్షనే కదా రాస్తాం. కాబట్టి ఖచ్చితంగా మీరు దాన్ని బాగా రాయొచ్చు ఎగ్జామినేషన్. కానీ మర్చిపోయామనే ఫీలింగు అందరిలో ఉంటుంది, అందరిలో ఉంటుంది. తెలుగు చదువుతుండగా అయ్యో సోషల్ మనం చదివింది మర్చిపోయానేమో, అయ్యో మ్యాథమెటిక్స్ మనం చేసిన చాప్టర్ మర్చిపోయానేమో, మెథడ్ మర్చిపోయానేమో, మెథడ్ చేస్తుండగా ఇంగ్లీష్ మర్చిపోయానేమో, ఇంగ్లీష్ చేస్తుండగా మ్యాథ్స్ మర్చిపోయానేమో, జీకే చేస్తుండగా సోషల్ కంటెంట్ మర్చిపోయానేమో, ఇట్లా అనిపిస్తుంది. అది అందరికీ సహజం, ఎలాంటి ఎన్ని టాపర్కి సహజం. కాబట్టి యాజ్ అ టాపర్గా నేను చెప్తున్నాను, ఇవి అందరికీ కామన్. ఈవెన్ ప్రిపేర్ అయ్యేటప్పుడు నాకు కామన్గానే ఉండేవి ఇవి. కాబట్టి ఆ స్ట్రెస్ని పక్కన పెట్టేసేయండి. అది ఒక ఆ స్ట్రెస్ అనేది ఉపయోగపడే స్ట్రెస్సే. దానివల్ల మరికొద్ది ఒత్తిడితో ఒత్తిడి కూడా చాలా ఉపయోగకరమైనది నార్మన్ మేయర్ చెప్తాడు. కానీ ఆ ఒత్తిడి మితిమీరిపోకూడదు. ఆ ఒత్తిడి కాస్త నెగిటివ్ థింకింగ్లోకి వెళ్ళకూడదు. ఒత్తిడి వల్ల సమయం వృధా కానివ్వం. యాక్చువల్గా సమయం వృధా కాకుండా మరికొద్ది సమయాన్ని చదవడానికి ఉపయోగపడుతుంది ఒత్తిడి. మితిమీరిన ఒత్తిడి నెగిటివ్ నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది. నెగిటివ్ ఉండడం వల్ల మైనస్ ఏంటంటే నీకు వచ్చిన బిట్టు కూడా ఆటోమేటిక్గా నీకు థింకింగ్లోకి రాదు. నెగిటివ్ తెచ్చుకోవడం వల్ల నీకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే చెప్పు, మైనస్సే కదా. నెగిటివ్ వల్ల మైనస్ అవుతుంది అనేటప్పుడు ఆ నెగిటివ్ ఆటో ఆలోచన నువ్వెందుకు తెచ్చుకోవాలి? అందరికీ ఒకటే దమ్ము, అందరికీ ఒకటే ప్రిపరేషన్, అందరికీ ఒకటే సిలబస్. ఎవడో మూడు నాలుగు సార్లు రాశాడు, నేను ఫస్ట్ టైం రాస్తున్నాను నాకు రాదన్నానికి లేదు. ఎన్నిసార్లు చదివావు కాదు, ఎంత కాన్సన్ట్రేషన్ చదివావు, ఆ సిలబస్ ఎంత ప్లాన్తో చదివావు, ఏవి చదవాలి ఏవి చదవకూడదు కూడా ఒక రకమైన టాలెంట్ తోటి. ఈ రివిజన్ టైంలో కొంతమంది ఎగ్జామ్స్ ఇంకా one week ten days time ఉండొచ్చు. ఈ రివిజన్ టైంలో టెక్స్ట్ బుక్స్ మరి చూడకండి. ఈ రివిజన్ టైంలో టెక్స్ట్ బుక్స్ అస్సలు చూడకండి. ఏవైతే మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకుని ఉన్నారో, ఏవైతే మీరు మెటీరియల్ తెచ్చుకొని ఉన్నారో, పేరాలో ఉన్నది బ్రెయిన్కి ఎక్కదు, పాయింట్లో ఉన్నవి బ్రెయిన్కి ఎక్కుతాయి. కాబట్టి ఆ రివిజన్ టైంలో మీరు ఖచ్చితంగా ప్రతి నోట్స్ను మీరు రాసుకున్న నోట్స్ అవ్వచ్చు, మీరు అండర్లైన్ చేసుకున్న అవ్వచ్చు, లేక మీరు తెచ్చుకున్న మెటీరియల్ అవ్వచ్చు, ఇవి మాత్రం ఖచ్చితంగా అవే చదువుకోండి. కానీ తెలుగు ఇంగ్లీష్కి మాత్రము టెక్స్ట్ బుక్ బ్యాక్ అండ్ ఎక్సర్సైజులు ఉంటాయి. టెక్స్ట్ బుక్ బ్యాక్ ఎక్సర్సైజులు ఉంటాయి. సోషల్ స్టడీస్లో కూడా సోషల్ అసిస్టెంట్ వాళ్ళకి హిస్టరీ, ఎకనామిక్స్ లాంటివి ఇంటర్ ఇంటర్లో సమయం లేనప్పుడు వెనకాల కీలక పదాలు ఇస్తాడు. ఆ కీలక పదాలను కంటతో పెట్టుకోండి. ఎందుకంటే సమయం లేనప్పుడు కీలక పదాలు కంటతో పెట్టుకోవడం ఏమవుతుందంటే, అమ్మాయి ఇంటర్ నేను చదివాను, ఓ ఇది చదివాను పర్వాలేదు, ఒత్తిడి తగ్గుతుంది. కొంత ప్రిపరేషన్ అవుతుంది, కొంత ఒత్తిడి తగ్గుతుంది. వేరే సోషల్ అంతే, సిక్స్త్ సెవెంత్ మీరు చూస్తే నైన్త్ క్లాస్ కూడా బ్యాక్న బ్లాంక్స్ ఇచ్చాడు, మ్యాచింగ్స్ ఇచ్చాడు, మల్టిపుల్ చాయిస్ ఇచ్చాడు.
అవి బాగా యూజ్ అవుతాయి. అవన్నీ చేయండి టైం ఉంటే. టెక్స్ట్ బుక్స్ బ్యాక్ మాత్రం టెక్స్ట్ బుక్ మొత్తం చదవకన్నా బ్యాక్ ఉన్నటువంటి బ్లాంక్స్ కానీ మ్యాచింగ్ కానీ అవి చేయండి. అలాగే స్టేట్మెంట్ రూపంలో ఈ మధ్య క్వశ్చన్స్ ఇస్తున్నాడు. భూ పరిభ్రమణం వల్ల ఫలితం కానిదేది, ఈ క్రింది వానిలో డిమాండ్ సూత్రం సంబంధించినది ఏది, ఈ క్రింది వానిలో ఏ విటమిన్కి సంబంధించిన అంశం ఏది, ఈ క్రింది వానిలో భిన్నమైనది ఏది, ఇట్లా ఇస్తుంటాడు. సో అది నీకు తెలియంది కాదు, పేరాలో చదువుతున్న పేరాలోనే ఉంటుంది కదా, బిట్ అలా ఫ్రేమ్ అవ్వదని అనుకుంటాం. సో ఆ విధంగా ఆ పేరా చదివేటప్పుడే ఆ పాయింట్ నాలుగు పాయింట్లు చదివేసుకోవాలి, ఒకేసారి చదువుకోవాలి. బిట్టు ఆన్సర్ బిట్టు ఆన్సర్ అనే రోజులు పోయాయి. మన టెట్ మీరు గమనిస్తే అంతా కూడా స్టేట్మెంట్ రూపంలో ఇచ్చాడు. Group two civils, group one ఈ ప్రిలిమ్స్ మెయిన్స్ అవుతే చూడండి జిఎస్ పేపర్ అట్లా ఇచ్చాడు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే నేను చెప్పని అంశాలను నోట్ చేసుకుని ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి, సక్సెస్ అవుతారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇట్లా మీ డోల నాగరాజు. ధన్యవాదాలు.